తిప్పని రోజం ప్రతి అడుగులో ఉంటానే మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పదాన్ని మంచి చేసేప్పుడు చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట చెప్పినట్టు రాజకు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందు చెండలు జత కట్టడమే మీ ఎజెండా చెల గుండల దుడి కట్టడమే జగను ఎజెండా బలిరా పులి రెందులలో పుట్టిందర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చి చెడమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలిరా బలి బలిన బలిరా আমি সুযোগ পুরো চোরিয়া বিলের দপ্তরে গত বছর থেকে স্কুল মারతా ఉన్న গ্রুপ রেডার মারతా ఉన్న হাসপাতাল স্কুল ফটো করেন